కాలము ఒక క్షణం నుంచి ప్రారంభమవుతుంది. క్షణాలు నిమిషాలు అవుతాయి, నిమిషాలు గంటలు అవుతాయి, గంటలు రోజులు అవుతాయి, రోజులు వారాలు అవుతాయి, వారాలు పక్షాలు అవుతాయి, పక్షాలు మాసాలు అవుతాయి, మాసాలు సంవత్సరాలు అవుతాయి. ఒక్క క్షణం నుంచే మన యొక్క కాలగమనం ప్రారంభమవుతుంది. కాలం కరిగిపోతుంది, ప్రాణము తరిగిపోతుంది. పరమేశ్వరుడు అందించినటువంటి ఇంత అద్భుతమైనటువంటి మానవ జన్మని మనం ఎంతవరకు సార్థం చేసుకుంటున్నాము అనేది నీ వరకు నువ్వు ఆలోచన చేసుకోవాలి. ఆయువు ఎంత వీచినా ఆరదు ఎన్నడు అమరదీపం. అనంతమైనటువంటి నీ ఆత్మస్వరూపం ఎక్కడ నెతుకుతావు? ఉన్నదంతా నీవే కదా, నీకన్నా అన్యంగా లేదు కదా. ఏ పంచభూతాలు ఉన్నాయో ఆ పంచభూతాలతోనే ఈ శరీరం తయారైంది. చివరికి పంచభూతాల్లోనే విలీనమైపోతుంది. దేహం పోతుంది కానీ ఆత్మ చావదు. ఆత్మకి చావు లేదు అనేది అందరికీ తెలుసు. అందువల్ల మనం ఎప్పుడూ కూడా పరమేశ్వరుని గురించి చింతించాలి తప్ప ఇంకో దాని గురించి ఆలోచన చేయకూడదు. గిరగిర కాలము తిరిగినా తెగదు జీవేశ్వర బంధము. గిరగిర కాలము తిరిగినా తెగదు జీవేశ్వర బంధము. ఆయువు వాయువో ఎంత వీచినా ఆరదు ఎన్నడు అమరదీపం. ఆయువు వాయువు ఎంత వీచినా ఆరదు ఎన్నడు అమరదీపం. అనంతమైనది ఆత్మస్వరూపం, మధురం మధురం అతి మధురం. అనంతమైనది ఆత్మస్వరూపం, మధురం మధురం అతి మధురం. రామ రామ జయ రాజా రామ్, రామ రామ జయ సీతారాం. రామ రామ జయ రాజా రామ్, రామ రామ జయ సీతారాం. రామ రామ జయ రాజా రామ్, రామ రామ జయ సీతారాం.